కాశ్మీర్లోని పహల్గామలో పర్యాటకులపై ఉగ్రదాడిని జనయేత్రి ఫౌండేషన్ తీవ్రంగా ఖండించింది. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాలలో ఆ ఫౌండేషన్ సభ్యులు వివిధ రూపాలలో తమ నిరసన వ్యక్తం చేశారు. ఇందులో భాగంగానే జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా మిర్యాలగూడ చైతన్యనగర్ చౌదరి ఫంక్షన్ హాల్లో పతాంజలి యోగా సభ్యులతో కలిసి ఉగ్రదాడిలో చనిపోయిన వారికి కొవ్వొత్తులతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యాటకులపై టెర్రరిస్టుల దాడిని పిరికి పందల చర్యగా అభివర్ణించారు. అమాయకుల ప్రాణాలు తీయటం ఇస్లాంకు పూర్తి విరుద్ధమన్నారు. అల్లా కూడా క్షమించని అటువంటి వారిని బహిరంగంగా ఉరి తీయాలని కోరారు. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కు చివరి రోజులు దగ్గర పడ్డాయన్నారు. ప్రపంచంలో ఏ దేశం కూడా పాకిస్తాన్కు సపోర్టు చేసి పాపం మూటకట్టుకోవద్దని సూచించారు. కులాలు, మతాలు, ప్రాంతాలు, పార్టీలు పక్కన పెట్టి దేశ సమగ్రత, సమైక్యతను కాపాడుకోవటం భరతమాత బిడ్డలుగా మనందరి కర్తవ్యమన్నారు. దేశం కోసం అవసరమైతే ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నామని, ఉగ్రవాదాన్ని తుదముట్టించేందుకు ప్రభుత్వాలు తీసుకునే కార్యక్రమంలో రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న తమ జనయేత్రి సైన్యం ముందు వరుసలో ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనయేత్రి ఫౌండేషన్ నల్గొండ జిల్లా గౌరవ అధ్యక్షులు అహ్మద్, జిల్లా సెక్రటరీ తాజ్ బాబా, జనయేత్రి ఫౌండేషన్ కుటుంబ సభ్యులు అమీర్ అలీ, హుస్సేన్, ప్రవీణ్, శ్రీనివాస్, యాదగిరి, మన్సూర్ అలీ, పోగుల సందీప్, షాహీర్, జాకీర్, కొత్తపల్లి సైదులు, నాగేందర్, సుజాత, జ్యోతి, రమ, అలివేలు, కుమారి, బీబీ, వరలక్ష్మి, మాదిహా, పద్మం, అఖిల్ తదితరులు పాల్గొన్నారు.
వారి ఆత్మశాంతికై ఒక 2 నిమిషాలు మౌనం పాటించి నిరసన తెలియజేసి క్రొవ్వొత్తులు వెలిగించి వారికి నివాళులర్పించే కార్యక్రమాన్ని నిర్వహించడమనే విషయం మన గురుగారు నాగేంద్ర చెప్పగానే దానికి వెంటనే స్పందించి ఒక్కసారి మంచి కార్యక్రమం ఖచ్చితంగా చేద్దాం అని చెప్పి చెప్పడం జరిగింది. మమ్మల్ని ఈరోజు ఇక్కడ ఆహ్వానించిన వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేద్దామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా నాగేంద్ర గురుజీ గారిని తెలియజేస్తున్నాం.
అందరూ రైట్, అందరూ మౌనం పాటిద్దాం.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. పాకిస్తాన్ గుండాలారా, పాకిస్తాన్ గుండాలారా, పాకిస్తాన్ గుండాలారా, పాకిస్తాన్ ముష్కరులారా, పాకిస్తాన్ ముష్కరులారా, పాకిస్తాన్ ముష్కరులారా. టెర్రరిజం నశించాలి. Terrorism, terrorism, terrorism. Bharat Mata key జై. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
కాశ్మీర్లో జరిగిన 26 మందిని చంపినటువంటి టెర్రరిస్టులను కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇండియాలో ప్రతి రాష్ట్రంలో కూడా 24-34 సంవత్సరాల మధ్యలో ఉన్న యువకుల్ని పాకిస్తాన్ కనుక పంపించినట్లయితే కరెక్ట్గా 4 గంటలు ఒక్క మనిషి కూడా లేకుండా చేస్తారనేసి మన బలం వాళ్ళకి తెలియకపోవడం అది చాలా దురదృష్టకరం. మరోసారి ఇలాంటివి జరగకుండా ప్రభుత్వం తీవ్రమైన చర్యలు తీసుకోవాలనేసి, అలాగే మనం ఎలా అయితే సింధు నదిని ఆపగలిగామో సరిహద్దు ఉన్న దేశాలు కూడా ఇలాంటి చర్యలు తీసుకున్నట్లయితే పాకిస్తాన్ బుద్ధి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
లో సోదరులుగా కలిసిమెలిసి బ్రతుకుతున్నటువంటి మన అందరి మధ్య సమైక్యతపై దాడిగా ఇవి భావిస్తున్నాము. అది కాకుండా ఒక పర్యాటకులుగా అక్కడ వెళ్ళినటువంటి వ్యక్తుల మీద ఈ విధంగా అమానుషంగా అమాయకులను టార్గెట్ చేసి వాళ్ళ యొక్క జీవితాలను ఈ విధంగా మధ్యలోనే ఈ విధంగా ఆపివేయడం, వాళ్ళ యొక్క జీవితాలను మొత్తం నాశనం చేయడం, ఇటువంటి నాశనం చేసేటటువంటి ఉగ్రవాదుల యొక్క జీవితాలను నాశనం చేసి అలాంటి వాళ్ళను ప్రోత్సహించే వాళ్ళని, అలాంటి వాళ్ళకి షెల్టర్ ఇచ్చే వాళ్ళకు కూడా వాళ్ళు ఇచ్చినటువంటి లాంగ్వేజ్లోనే భారత ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళకి శిక్షను ఇచ్చి మన భారత సోదరుల యొక్క బంధువులలో ఏదైతే ఒక ఆత్మీయులను పోగొట్టుకున్నారో ఆ యొక్క బాధను వాళ్ళకు కూడా తెలియజేసి భారత ప్రభుత్వం ఇటువంటి పర్యాటక ప్రాంతాలలో కట్టుదిట్టమైనటువంటి రక్షణ చర్యలను కూడా ఏర్పాటు చేసి ముందు ముందు భవిష్యత్తులో ఇలాంటి మళ్ళీ జరగకుండా తగు చర్యలు తీసుకు.
జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్లో జరిగిన దాడికి నిరసనగా జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు 2 నిమిషాలు మౌనం పాటిస్తూ వాళ్ళకి జోహార్లు అర్పిస్తున్నాము. ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాము. మన దేశం ఆర్మీ మరియు ఆయుధ సామాగ్రి కలిగి ఉంది. పాకిస్తాన్ యొక్క ఈ చిన్న విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తున్న వీరిని వీరి దేశంలో చొరబడి వీరిని మనము బుద్ధి చెప్పడానికి మన దగ్గర పూర్తి సామర్థ్యాలు ఉన్నాయి. ఇలాంటి వారిని మన దేశంలో రాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
కాశ్మీర్ పుల్గాంలో జరిగిన ముష్కరుల యొక్క దాడిలో కొంతమంది అమరులు కావటం జరిగింది. ఆ సందర్భంగా మనకున్న భారతదేశానికి ఉన్న శక్తిని, సామర్థ్యాలని చూపించుకొని ఈ రోజున వారేదైతే చేశారో పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ కానివ్వండి, పక్కన ఉన్న మిగతా దేశాలు కానివ్వండి, సహకరించకుండా ఉండి ఇలాంటి ఉగ్రవాద చర్యలని నిరసిస్తూ ఈరోజు జనయేత్రి ఫౌండేషన్ తరఫున నిరసన కార్యక్రమాన్ని మేము చేపట్టాము. అదేవిధంగా మన భారతదేశం యొక్క శక్తి సామర్థ్యాలు చూపించి వాళ్ళని నిరంతరం సరిహద్దులలో ఇచ్చేయాలని చెప్పేసి భారత ప్రభుత్వాన్ని కోరుచు.
పహల్గాంలో జరిగిన ఈ ఉగ్రదాడి చాలా అమానుషం. దీనికి ప్రధాన కారణం ఇంత విశాలమైన భారతదేశంలో హిందూ ముస్లింలు ఇంత సామరస్యంగా ఇంత సోదరి సోదరిమణులాగా ఉంటున్నారు. వీళ్ళ మధ్య ఏదో ఒకటి చేసి ఈ దేశాన్ని కొంచెం మత కల్లోలాలు చేసేసి దేశం మొత్తం గొడవలు పెట్టి ఇదంతా నాశనం చేయాలనే కుట్రతోనే ఇది జరిగిందని అందరూ భావిస్తున్నాం. ఇది వాళ్ళ వల్ల కాదు. ఈ సోదర భావాన్ని తొలగించడం ఎవరి వల్ల కాదు. మేమందరం ఇండియన్స్ అందరం కలిసిమెలిసిగానే ఉంటాం. వాళ్ళకి మాత్రం తగిన బుద్ధి త్వరలోనే జరుగుతుందని మేము భావిస్తున్నాం.
పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నా తరఫున మరియు మా జనయేత్రి ఫౌండేషన్ తరఫున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ, ముందు ముందు మన భారత ప్రభుత్వం తీసుకుపోయే నిర్ణయాలందరూ కూడా మన దేశం ముక్కలు కాకుండా మనందరం కూడా జాగ్రత్త పడాలని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన గురుగారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఉగ్రవాద దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఒక భర్త భార్య కొత్తగా పెళ్ళై వాళ్ళు సంతోషంగా ఒక రీల్ తీసిర్రు ఒక 2 మినిట్స్ బ్యాకే. అసలు అది చూస్తుంటే హృదయ విదారకంగా ఉందండి. ఈ మత కల్లోలాలు, ఈ దేశాల మధ్యలో ఉన్న ఈ ఉగ్రవాద దాడిని ఏ విధంగా ఆ ఉగ్రవాదులకైనా ఎలా న్యాయం అనిపిస్తుందో అర్థం కాదండి. కొత్త జంట పెళ్ళయి 10 రోజులు కూడా కాలేదు. ఇద్దరు భార్య ముందు భర్తను చంపేస్తే ఏం చేయాలో తెలియకుండా అచేతనంగా కూర్చుండిపోయింది. ఇంకొక భార్య కూడా భర్తని చంపుతుంటే అట్లాగే చూస్తుంది. అసలు వాళ్ళ గాథ వింటుంటే మనసు మామూలుగా లేదండి. బాధ చాలా ఏంది ఇంత ఎటు పోతుంది మన దేశం, ఎక్కడున్నాం మనం అసలు, ఈ మత కల్లోలాలు ఏంటి, ఇంత మంచిగా వాళ్ళు ఏదో విహారయాత్రకని వెళ్తూ ఇట్లా వాళ్ళ కుటుంబాలన్నీ ఆగమైపోయి వాళ్ళందరూ చెల్లా చెదరైపోతే చాలా హృదయ విదారకంగా ఉందండి. ఆ బాధ అది తలుచుకుంటేనే చాలా బాధ అవుతుంది. ఇలాంటివి జరగనియొద్దండి. ఇలాంటివి జరగకుండా మన గవర్నమెంట్ అయినా మన భారతదేశం అయినా తీవ్రంగా ఖండించాలండి. ఇట్లాంటివి జరగకుండా ప్రపంచ దేశాలకు కూడా మనం వెలుగెత్తి చాటాలండి. Thank you.
Pakistan ఉగ్రదాడిని చాలా హృదయ విదారకంగా ఉంది. ఇప్పుడు సుజాత గారు అన్నట్టు కొత్త జంట చూడటానికి చాలా ఆనందంగా గడపటానికి అక్కడ పోయి భర్త అనక భార్య, భార్య అనక భర్త వాళ్ళతో షూట్ చేసి వాళ్ళను చాలా బాధ పెట్టి చాలా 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 అసలు చూస్తుంటేనే ఆ యూట్యూబ్లో కానీ దాంట్లో టీవీలో చూస్తుంటే కూడా చాలా బాధ అనిపిస్తుంది. కనుక ఇటువంటి పరిస్థితులు పాకిస్తాన్ వాళ్ళకు మన దేశంలో రాకుండా చేయకుండా కాశ్మీర్లో వాళ్ళకి ఎటువంటిది స్థానం ఇవ్వకుండా వాళ్ళని బాగా ఖండించాలని భారత ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
మొన్న పహల్గాంలో జరిగిన ఈ దాడి చాలా ఘోరమైన చర్య అండి. ఇది ముఖ్యంగా మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా ఉంది. మన ఇండియాలో ముస్లిం సోదరులు, హిందూ సోదరులు అంతా ఎంతో ఐక్యతతో ఉంటారు. వారి మధ్య ఇది గొడవలు పెట్టే రకంగా ఉంది. ఈ చర్యని భారత ప్రభుత్వం ఖచ్చితంగా ఖండిస్తూ వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని ఇలాంటి సంఘటనలు మరోసారి జరగకుండా చూసుకోవాలని.
భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ జై హింద్, జై హింద్, జై భారత్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై హింద్.